ఏ విధంగా భయపెట్టారు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని కలుసుకున్నప్పుడు వారి కళ్ళల్లో ఇంకా ఆ రోజు జరిగినటువంటి సంఘటన తాలూకా భయాందోళనలు ఇంకా వీడిపో వీడిపోలేదు. వారు ఇంకా నిద్రాహారాలు లేకుండా భయంతో మరి మా ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూర్చొని ఉన్నారు. ఇలాంటి దమనకాండకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆ కుటుంబానికి వారి యొక్క సంఘీభావం తెలియజేసి వారికి అండగా ఉంటాను అని తెలియజెప్పడానికి రేపు అంబటి రాంబాబు గారి గృహానికి రావడం జరుగుతూ ఉంది.
చెప్పన్నా చెప్పన్నా అన్నా అన్నా చెప్పన్నా.
అందుకు ముందుగా ఈరోజు మేమందరం వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే ఇప్పుడే వాళ్ళ పాప చెప్తా ఉన్నారు, మళ్ళీ తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకుని ఆయన్ని శారీరకంగా మానసికంగా మళ్ళీ వేదనకు గురి చేసి ఆయన్ని కొట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
ఆడియో ఉందన్నా, కరెక్టే ఉంది.
దారుణ దారుణం ఏమిటంటే ఈ మహిళలందరూ ఉన్న ఇంట్లో ఒక ఎమ్మెల్యే వచ్చేసి, మహిళా ఎమ్మెల్యే వచ్చేసి వాళ్ళ ఇంటి మీద పడి దాడులు చేయించడం అన్నది చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాల్ కాపాడాల్సినటువంటి పోలీసులు దగ్గరుండి ఈ దారుణకాండను జరిపించడం చూస్తుంటే మనం ఎక్కడ ఏ ఏ పాలనలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నామా అనే అనుమానం వస్తుంది. మనం రాక్షస యుగంలో ఉన్నామా, ఈరోజు త్రేతాయుగం దాటాము, ద్వాపర యుగం దాటాము, కలియుగంలోకి వచ్చాము. రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ శాంతియుతంగా ఉండాల్సినటువంటి రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అని చెప్పి మొదలుపెట్టి ఈరోజు అందరినీ కూడా వారికి ఎవరు ఎవరే ఎవరైతే టార్గెట్ చేశారో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరినీ కూడా అరెస్టులు చేసుకుంటూ పోతూ మరి ఏమాత్రం ఒక ఎలా ఇబ్బంది పెట్టాలని కార్యకర్తలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ రాక్షస పాలన ఖచ్చితంగా పోవాలంటే దాన్ని మనం రాష్ట్రపతి గారికి నివేదించుకొని గవర్నర్ వారి పాలన విధిస్తే తప్పితే ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి అంతం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా అధ్యక్షులు వారు మరి కుటుంబాలకు, తర్వాత జోగి రమేష్ గారి కుటుంబం మీద కూడా పెట్రోల్ బాంబు దాడులు చేయడం జరిగింది. శుక్రవారం వారిని పరామర్శిస్తారు, రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మా మీద ఏమైనా ఈగ వాలితే, మా నాయకుడి మీద ఈగ వాలినా కానీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మా కార్యకర్తలందరూ కూడా ఏం చేయాలో అది తర్వాత తెలుస్తారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. దాని
పోలీసులు పోలీసు చుట్టూ వెహికల్స్ చూడండి, పోలీసులు తీసుకెళ్ళబోతున్నారు.
మేడం, కాలిన వెహికల్స్
ఏమండి ఇప్పుడు వాళ్ళు చేసిన దాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీరు చూసారు, మీరు మీరు సమర్థిస్తున్నారా? రాష్ట్రంలో అలాంటి దాడులు రేపు మీ ఇంటి మీద జరగచ్చు, రేపు నా ఇంటి మీద జరగచ్చు. మనం ప్రజా జీవితంలో ఉన్నాం, స్వేచ్ఛగా బయటకు వెళ్ళే అవకాశాలు మనం మనకు ఉండాలా లేదా అన్నది మీరు చెప్పండి. ఇంటి మీదకి వచ్చేసి రాళ్ళు ఇసిరి దాడులు చేస్తుంటే రేపు మీ ఇంట్లో మీ మీరు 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 పెట్టే వార్త నచ్చదు ఎవరికన్నా, అప్పుడు వచ్చి మీ మీద దాడి చేస్తే ఏం చేస్తారు మీరు? మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోరా? ఊరుకోరంటే ఏంటి? మేము మేము అండగా ఉంటాం ఆ కుటుంబానికి, మమ్మల్ని మేము రక్షించుకోవడానికి తీసుకుంటామన్నాను.
ఊరుకో కాదండి, ఊరుకోరు అని అంటే within the framework of constitution and law and order చేస్తామండి, అంతేగాని వాటిని బ్రేక్ చేసి చెయ్యం.
చేసుకోము.
మేడం
అదే అండి,
ప్రత్యేకించి అడగక్కర్లేదు. అంటే వాళ్ళు చేసిన పద్ధతులు బట్టి మీకు అలాంటి అనుమానాలు వస్తున్నాయేమో కానీ వ్యవస్థ మీద అవసరం లేదు.
మేడం గారు పొద్దున్న కాలిన వెహికల్స్ జగన్ గారు చూడకుండా తీసుకెళ్తారు. కాలిన వాహనాలని జగన్ గారు చూడకుండా ఉండాలని పోలీసులు చెప్పబెట్టుకుని తీసుకెళ్ళిపోతున్నారు. మనం అడ్డుకున్నాం ఆ వెహికల్స్.
అదే
ఆ మాట చెప్పండి. మార్నింగ్ మనకు కాల్ చేసిన వెహికల్ కాల్చిన వెహికల్ తీసుకెళ్ళాలని పోలీసు వారు తీసుకెళ్తుంటే మనం అడ్డుకున్నాం ఈరోజు.
మళ్ళీ మొన్న కారు ఇక్కడ ఇక్కడే తగలబెట్టారు, అందరూ కూడా చూశారు.
చూడకుండా
దాన్ని మరి రేపు మా అధ్యక్షుల వారు చూడకుండా దాన్ని తరలించడానికి ఈరోజు పొద్దున పోలీసులు ప్రయత్నం చేసింది కూడా మరి వీళ్ళ వీరందరూ అడ్డుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
పోలీసు పోలీసు మనం అడ్డు అడ్డుకున్నాం మేము అడ్డుకున్నాం.
చెప్పండి అన్న.
అన్న మాట్లాడతారు, మాట్లాడు మాట్లాడండి అన్న, మాట్లాడు. మధ్యలో సార్ సార్.
అమ్మ ఒకసారి ఉండమ్మా, ఆపరేటర్ మాట్లాడుతున్నా. అమ్మ అంటే వినండి, పర్లేదు పర్లేదు.
ఓకే, అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పరిపాలన చేయాలనే ఆలోచన కానీ కూటమికి కూటమి ప్రభుత్వానికి లేదన్నది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఏనాడైనా చూసామా, నోరెత్తితే ఆ గొంతుని నొక్కివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు, నెలలు తరబడి జైల్లో మగ్గబెట్టాలనే ఆలోచనతో రకరకాలుగా రకరకాల చట్టాలను తీసుకొచ్చి ఎక్కడో దేశద్రోహులకి పెట్టాల్సినటువంటి చట్టాలను కూడా సోషల్ మీడియా కార్యకర్తలపైన, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద పెడుతున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఇందాక మా మాజీ హోంమంత్రి గారు మేకతోటి సుచరిత గారు స్పష్టంగా అడిగారు, అసలు ఏ దిశగా ఈ రాష్ట్రంలో మీరు పరిపాలన తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలో అగ్రభానున్నటువంటి ఈ రాష్ట్రాన్ని అన్యాయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాలని ప్రయత్నం చేస్తా ఉన్నారా? శాంతి భద్రతలు లేకుండా ఒక అశాంతమైనటువంటి అశాంతి వాతావరణాన్ని సృష్టించాలనే తలంపుతో ముందుకు సాగుతా ఉన్నారా? అసలు మీ పందా ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మాకు ఉద్యమాలు కొత్త కాదు, మాకు పోరాటాలు కొత్త కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా జెండా భుజాన పెట్టుకున్నటువంటి అంబటి రాంబాబు గారికి ఇది కొత్త. రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేస్తే, ఒకసారి మంత్రిగా ఈ రాష్ట్రంలో తను ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే అసలు ఏం జరిగింది? ఈ విధమైనటువంటి పోకళ్ళ అక్రమంగా కేసులు పెడతారా? అన్యాయంగా గంటల తరబడి దాడులు చేస్తారా? అసలు ఏమనుకుంటా ఉన్నారు? రాష్ట్ర చరిత్రలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, చాలా రాజకీయ పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయి. ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో పరిపాలన చేశారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరలా తిరిగి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. రేపు ఎన్నికలు ఎప్పుడు ఎన్ని ఎన్నికలు జరిగినా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం ఇవాళ ప్రజలు ఖాయంగా చెబుతున్నటువంటి మాట. కేవలం డైవర్ట్ రాజకీయాల కోసం, అంటే లడ్డుకు సంబంధించినటువంటి అంశం వెలుగులోకి వస్తే, వాస్తవాలు బయటకు వస్తే, ఆ వచ్చినటువంటి వాస్తవాలను మరుగున పెట్టాలా, ప్రజల్ని డైవర్ట్ చేయాలనే ఆలోచనతోనే అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి జరిగినా, మరో మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి జరిగినా కూడా ఈ రెండు సంఘటనలు ఈ దశగా ఉన్నాయి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అరచేతి నడ్డు పెట్టి సూర్యకాంతి నాపాలనే ప్రయత్నం చేస్తే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన, ముఖ్యంగా రాంబాబు గారి పైన, అక్కడ రమేష్ గారి పైన దాడులతో భయపెట్టాలంటే రాంబాబు భయపడతాడా? జోగి రమేష్ భయపడతాడా? రాంబాబుకి ఏం కేసులు కొత్త, మాట్లాడదాం కొత్త.
పార్టీలో పనిచేయటం కొత్త, కార్యకర్తగా జెండా భుజాన పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలుగా అక్రమ కేసులు బనాయించాలని ప్రయత్నం చేసినా జెండా విడవకుండా ముందుకు సాగినటువంటి వ్యక్తి రాంబాబు గారు, రమేష్ గారు. దయచేసి నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చెప్పదలుచుకున్నా, మేధావులారా స్పందించండి, ప్రజాస్వామ్యవాదులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పరిపాలన పైన మీరందరూ మౌనం దారిస్తే ఇవాళ వీళ్ళు చేసే అన్యాయాలకి, అక్రమాలకి అడ్డుకట్ట ఎక్కడా? అందుకే మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మా పార్టీగా. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ యావత్తు కూడా అండగా నిలబడుతున్నటువంటి వైనం కానీ, మా ప్రీతమ నాయకుడు పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్లకొచ్చి పరామర్శించి వాళ్ళకి అండగా నిలబడే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వైనం కానీ, భవిష్యత్తుకు సంబంధించి కూడా ఈ అక్రమంగా కేసులు పెట్టినటువంటి వైనంలో కానీ, ఈ దాడులకు సంబంధించి కానీ, ఇవన్నీ కూడా చెరిగిపోని నిజాలుగా మా అందరి మనసుల్లో ఉంటాయి. దయచేసి అధికారం ఉందనే అహంకారంతో ముందుకు సాగొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా రేపు రాంబాబు గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు. ఉదయం పది గంటలకి తాడేపల్లి నుంచి బయలుదేరి బుడంపాడు బైపాస్ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర దిగి అక్కడి నుంచి కొండ వెంకటప్ప కాలనీ చుట్టుగుంట మీదుగా కలెక్టర్ ఆఫీసు, స్తంభాల గారు, గుజ్జనగుళ్ళ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే కార్యక్రమం రేపు పార్టీ పెద్దలందరూ కూడా కూర్చొని నిర్ణయించడం జరిగింది తప్పనిసరిగా. ఎందుకని మేము కూడా, ఎందుకంటే రాంబాబు గారి కుటుంబంలో సభ్యులుగా నిన్నొచ్చినా, ఇవాళ వచ్చినా, మొన్నొచ్చినా మేమందరం కూడా ఒక కుటుంబంలో సభ్యులమే. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా నిజంగా జరిగిన సంఘటన మర్చిపోలేక మనసుల్లో వేదంతో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు మాట్లాడినా, మేము మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా మేమందరూ కూడా ముందుకు సాగాలనే భావంతో ఉన్నామన్న అంశాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఎంత కవ్వించినా, ఎంత బెదిరించినా, ఏదో ఒక రకంగా మమ్మల్ని రెచ్చగొట్టాలనే ఆలోచన చేసినప్పుడు కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్తాం. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలని, న్యాయ సూత్రాలకు అనుగుణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా ముందుకు సాగుతుందన్న అంశాన్ని సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నాం.
ఇది మేమేదో బల ప్రదర్శన చేయడానికో లేకపోతే మీటింగ్లు పెట్టుకోవడానికో మా రాటలా. అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడి, ఆ దాడి జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో అంబటి రాంబాబు గారి ఇంట్లో ముఖ్యంగా మహిళలు, వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ కు ఇద్దరు కుమార్తెలు కానీ, వాళ్ళతో పాటు పిల్లలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు భయపడినటువంటి వైనం, ఎందుకంటే ఎప్పుడు కూడా ఊహించం ఈ నగరంలో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబం మొత్తం కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి పరిస్థితులు. అందుకనే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ధైర్యం చెప్పాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే చెప్తున్నాం, మీ ద్వారా పోలీసు వారికి కూడా చెప్పదలుచుకున్నాం, ఇది రాజకీయపరమైనటువంటి కార్యక్రమం కాదు. దాడికి గురైనటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. దయచేసి దీనికి సంబంధించి కూడా మీరు చట్టప్రకారంగా మీరు ముందుకు సాగుతారని భావిస్తూ ఉన్నాం, సాగాలని కోరుకుంటా ఉన్నాం.
రాంబాబు గారే స్వయంగా లేగ అడ్వకేట్ ద్వారా పట్టాపురం స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇరవై ఐదు మంది తెలుగుదేశం నాయకుల పేర్లు, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే. కానీ ఒక పేరుతో ఎఫ్ఐఆర్ కట్టారు, అదర్స్ అని పెట్టేశారు. ఎలా చూస్తారు ఆ ఎఫ్ఐఆర్?
ఎఫ్ఐఆర్ చూసేదేముంది, వాళ్ళ పరిస్థితులు మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. మేము ఎందుకంటే రాంబాబు గారు స్వయంగా ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా పక్కన పెట్టారంటే దాని మీద ఇక్కడ ఇక్కడ న్యాయం జరగకపోతే న్యాయస్థానం హైకోర్టు తలుపు తడతాం, హైకోర్టులో న్యాయం కోసం పోరాటం చేస్తాం, కంప్లైంట్లు అక్కడ వేసేస్తాం. ఇక్కడ పెట్టకపోతే ఇక్కడ న్యాయం జరిగిద్దని భావిస్తా ఉన్నాం. ఇక్కడ న్యాయం జరగదు. ఇక్కడ జరగకపోతే నెక్స్ట్ స్టెప్ కోర్టు తలుపు తడతాం, కోర్టులో వేస్తాం.
పోయి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు గొడవలు దిగుతూ, ఇళ్ల మీద దాడులు చేయిస్తూ, కేసులు పెట్టి జైల్లో పెట్టించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం మంచి చేశామని చెప్పుకునే పరిస్థితి ఒకటి కూడా లేదు. పలాంది మంచి చేశాం, పలానా సంక్షేమం చేశాం, పలానా అభివృద్ధి చేశాం. ఏదైనా చేస్తుంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటికి రిబ్బన్ కట్టింగ్లు చేసి దాన్ని మైలేజ్ తీసుకోవటం తప్ప తాను మొదలుపెట్టి ముగించింది ఏంది అంటే శూన్యం. సంక్షేమం ఏంట్రా అంటే శూన్యం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా దిశగా తీసుకెళ్తున్నాము అంటే దాడులు చేయించడం, నోరెత్తిన వాళ్ళ మీద కేసులు పెట్టించడం, జైల్లో పెట్టడం, ఇదే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కాపు నాయకులైన రాంబాబు మీద ఏ విధంగా ఇంటి మీద దాడి చేశారు, ఏ విధంగా ఆఫీస్ ధ్వంసం చేశారు, ఇళ్లల్లో ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అయినా లేకుండా దాదాపు వందలాది మంది వెళ్ళి ధ్వంసం చేయటం. నిన్న ఇక్కడ మైలవరంలో మాజీ మంత్రివర్యులు బీసీ నాయకుడు జోగి రమేష్ అన్న ఇంటి మీద ఆయన ఇంట్లో లేనప్పుడు వీడియోలు చూసాం. పెట్రోల్ బాంబులు ఇంటి మీద వేయటం, అవి మంటలు రేగటం. ఒకవేళ నిజంగా అది దార్బంద్రాలు తగిలి ఇబ్బంది అయ్యింది, ఒకవేళ ఇంట్లో కానీ వెళ్ళి ఉంటే, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. ఈరోజు వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఆడవాళ్ళంటే వాళ్ళ పార్టీలో మాత్రమే భార్యలు, చెల్లెళ్ళు, కూతుర్లు ఉంటారు, అక్కలు. వేరే పార్టీకి సంబంధించి అయితే మాత్రం దౌర్జన్యాలు చేసినా, ఇళ్ళ మీద ధ్వంసాలు చేసినా, ఇళ్ళ మీద పగలగొట్టినా ఇద్దలే ఇబ్బందిలే. ఆయన పార్టీలో బీసీ నాయకులు ఉంటే బీసీ నాయకులు, ఆయన పార్టీలో కాపులు ఉంటే వాళ్ళే కాపు నాయకులు. పక్క రాష్ట్ర పక్క జిల్లా పక్క జిల్లాలో పక్క పార్టీలో కాపు నాయకులున్నా బీసీ నాయకులున్నా వాళ్ళు బీసీలు కాదు, వాళ్ళు కాపులు కాదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఎప్పుడు వస్తే మాటకు వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, ఎట్టంటే అట్ట మాట్లాడతాడు. ఈరోజు ఇట్లా అంతా జరుగుతూ ఉన్నా కనీసం మాట ఎత్తే పరిస్థితి లేదు. ఒక రౌడీ రాజకీయంగా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసాం. ఇదే రకమైన పరిపాలన మీరు చెప్తున్న రాజారెడ్డి రాజకీయం కానీ రాయలసీమ ఫ్యాక్షనిజం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూపించుంటే, మీరు చెప్తున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారి హింస హింస వ్యక్తి అని కానీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు అని ఉంటే నిజంగా మీరు బయట తిరిగే వాళ్ళ, నిజంగా మీరు ధైర్యంగా ఈ రాష్ట్రంలో తిరిగే వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఈరోజు అధికారం ఉంది, మీకు అధికారం ఇచ్చింది ప్రజలు, మంచి చేయను సరే, అది ఎట్టా చేసే పరిస్థితి లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. సరే ఇంక మేము ఏమైనా చేస్తాం, మేము ఇలాగే మాట్లాడితే కేసులు పెడతామంటే పర్లా, ఇంక మూడు సంవత్సరాలు ఉంది, అధికారం ఉంది, రైట్, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఎన్ని దాడులు చేస్తారో చేసుకోండి. మీరు ఎంత బంతిని గోడకేసి కొడితే బలంగా వెనక్కి అలాగే వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిస్తారు. ఇదే విధంగా కానీ మీరు కొనసాగితే తప్పకుండా ఇంతే రెట్టింపుతో మీకు కూడా బలంగా ఇలాంటియే ఇంతకన్నా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వయసు పెరిగిపోతూ ఉంది, ఆయన కొడుకు ఇంక చెప్పనే అక్కర్లే. ఏమన్నా మాట ఎత్తితే పోలీసులను అడ్డు పెట్టుకోవటం, ఏమన్నా అంటే రండి ఏమైనా చేస్తాం ఏమైనా చేస్తామని మాట్లాడుతున్నారు తెలుగుదేశం నాయకులు. అరే మళ్ళీ చెప్తా ఉన్నాం, పోలీసుని పక్కన పెట్టి ఈ కేసులు అరెస్టులు ఇవన్నీ పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ తేల్చుకుందామా అంటే దానికని సిద్ధం అంటే చెప్పండి, సిద్ధం. మీరు అన్ని పక్కన పెడదాం, అంతేగాని ఒక వంద మందిని పోలీసులు తీసుకొచ్చి కేసులు పెట్టి రాత్రి రాత్రి కాదు. పోలీస్ వ్యవస్థను పక్కన పెట్టి రండి, మీరిళ్ళ మీదక మా ఇళ్ళ మీదక ఎవరిళ్ళ మీదకైనా సిద్ధమే, దేనికైనా. మీరు అను మీరు అనుకుంటున్న ఎవరు ఫ్యాక్షనిస్ట్లా, ఎవరు తెగిస్తే తెగిస్తే అందరూ ఎవరికి ఎవరేం కాదు. డిసైడ్ అయిన తర్వాత ఎవరైనా ఎవరైనా, కానీ మంచి రాజకీయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలలో కూడా మేము ఎప్పుడూ కూడా ఇట్లాంటి రాజకీయాలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చేయలేదు. అంటే మంచి చెప్తున్నాం. ఇదే విధంగా కానీ కొనసాగితే దీనివల్ల ఎవరినో భయపడిపోతాము, దీనివల్ల ఏదో మేమేదో తోకలు ముడిచిపోతాము, ఏదో వెనక్కి వెళ్ళిపోతాము అంటే అది జరగదు. మీరు చేసే కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకా రోడ్డు మీదకి వస్తారు. మీరు చేసే కొద్దీ, రెచ్చగొట్టే కొద్దీ ఇంకా ధైర్యంగా ఈరోజు ముందుకు వస్తారు. ఎవరు ఇక్కడ బీసీ నాయకులు కానీ, కాపు నాయకులు కానీ, ఇంకెవరైనా నాయకులు మీరు భయ భయపడితే బెదిరిపోయేదానికి ఎవరు సిద్ధంగా లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుడికి కార్యకర్తకి అండగానే ఉంది. ఈరోజు జోగి రమేష్ అని కానీ, రాంబాబు అన్నకు కానీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అండ పార్టీ అంతా అండగా ఉంటుంది. ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుంది ఏందనేది. తప్పకుండా బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. మహా అంటే ఇంకా మూడు సంవత్సరాలు, రైట్, త్రీ ఇయర్స్ మీకు నచ్చింది చేసుకోండి, కేసులు పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మీ ఎక్స్పైరీ డేట్ రెండు వేల ఇరవై తొమ్మిది. కాబట్టి అంత లోపల నచ్చింది చేసుకోండి, పెట్టుకోండి అందరి మీద కేసులు, జైళ్ళు, ఏం చేసుకోవాలి. కానీ ఇళ్ళ మీదకి వచ్చే సంస్కృతి మాత్రం ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి కాదు. ఇళ్లల్లో ఆడవాళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళకి రాజకీయాలు అంటే సంబంధం లేని వ్యక్తులు, పసిబిడ్డలు ఉంటారు. జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? అన్నారో లేదో తెలియదు కానీ ఒక మాటకి రాష్ట్రం అంతా తిరిగి కన్నీళ్ళు పెట్టి తిరిగారు మీరు. అది అన్నారో లేదో తెలియదు, నిజం అబద్ధమో తెలియదు, కానీ ఒక చిన్న మాటకి అది తప్పైనా ఒప్పైనా దానికి మీరు రాష్ట్రం అంతా తిరిగారు కదా. ఈరోజు అదే మహిళలు కదా ఈ పార్టీలో కూడా ఉన్నారు, అదే మహిళలు కదా ఈరోజు ఇళ్లలో ఉన్నారు. మనుషులు లేని టైంలో నిన్న రమేష్ అన్న ఇంట్లో లేడు, తిరుపతిలో ఉన్నాడు. ఈరోజు ఇంట్లో మీదకి దాదాపు ఒక వంద మంది గుంపు మగోళ్ళు వచ్చి ఆ విధంగా పెట్రోల్ పంపులు వేసి, యాసిడ్లు వేసి, మంచి పద్ధతి కాదు. తప్పకుండా అందరూ మూల్యం చెల్లించుకుంటారు, ఎవ్వరూ ఏమీ అతీతులేం కాదు. ప్రతి ఒక్కరూ తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన రోజు దగ్గరలోనే ఉంది.
సార్, ఇప్పుడు ఈ ఈ దాడిలో టీడీపీ వాళ్ళు పాల్గొన్నారని చాలా క్లియర్గా కనిపించింది. కానీ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని, ఆ రాంబాబు కావచ్చు, లేదంటే జోగి రమేష్ వారింటిపై వాళ్ళ కార్యకర్తలతోనే దాడి చేయించుకున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్న అలవాటని ఆయన నిన్న కామెంట్ చేశారు ఢిల్లీలో.
సరే, నిజమే కదా, దాడులు చేసే వచ్చే నాయకులు వీడియోలు ఉన్నాయి, పెట్రోల్ వేసేవాడు వాళ్ళ వీడియో ఉంది, ఆ వంద మంది రెండు వందల మూడు వందల మంది నీట్గా నడిచి వచ్చే వీడియోలు ఉన్నాయి. వాళ్ళు ఏ పార్టీ కార్యకర్తలు ఏ పార్టీకి ఫ్లెక్స్లు కట్టుకున్న సంగతి రాష్ట్రం అంతా తెలుసు. కాబట్టి వెనక నుంచి వెనక వెనక నుంచి పొడిచే వెన్నుపోటు రాజకీయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. వెన్నుతో పెట్టిన విద్య వెన్నుపోటుతనం కానీ వెనక నుంచి దెబ్బ కొట్టడం వ్యక్తిత్వం అది తెలుగుదేశం పార్టీకే ఆ పార్టీ లాక్కున్న రోజు నుంచి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు లేదు, మాకు రొమ్ము ముందు చూపించుకొని కొట్లాడటమే తెలుసు.
సార్ ఒకటే క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేశారని చంద్రబాబు ఇంటి దగ్గరికి వెళ్ళి ఆందోళన చేశారు. ఆ టైంలో నార్మల్ కేసులు ఆ టైంలో కేసులు పెట్టారు. ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ జోగి రమేష్ గారి ఇంటికి వచ్చి దాడి చేసిన వారి మీద బెయిలబుల్ కేసులు పెట్టేసి ఎటువంటి సెక్షన్ లేకుండా ఇంటికి పంపించారు బెయిలబుల్. అప్పుడే అప్పుడు దాడి చేసిన వాళ్ళ మీద అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఇప్పుడు నార్మల్ కేసులు పెట్టడం మీరు ఎట్లా భావిస్తారు?
ఈరోజు ఆ రోజు సంబంధించి కూడా మీరు తీసుకుంటే జోగి రమేష్ అన్న ఏ రోజు కూడా ఒక నిరసనగా చేశారు తప్ప ఎక్కడా కూడా, అది కూడా ఎక్కడ ఆపేశారు? చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గరికి పోయారా? లేదు. రోడ్లోనే ఆ రోజు మా పార్టీ ఆ రోజే ఆపేయటం జరిగింది, వాళ్ళకి సంబంధించి ఖండించడం జరిగింది. దానికి సంబంధించి ఎక్కడా కూడా ఒక నిరసన తెలియజేశారు తప్ప ఇళ్ల మీదకి వచ్చి దాడి చేసే కార్యక్రమం జరగలా. ఇంకడెందుకు మా నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు ఉంది, ఇల్లు ఇల్లు ధ్వంసం చేశారు, కోర్టుకి వెళ్ళి కేసులు పెట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత నిన్న రాంబాబు అన్నది, ఈరోజు ఇక్కడిది ఏదో తూతూ మంత్రంగా నలుగురు పిల్లకాయలు తీసుకురావటం, వాళ్ళ మీద ఒక కేసు పెట్టామని చెప్పటం, వాళ్ళు అక్కడే బెయిలిచ్చి పంపించటం. మళ్ళీ ఏదైనా అంటే అసలు గంజాయిని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా ఎందుకు పెరుగుతుంది అంటే ఇట్లాంటి వాళ్ళని గంజాయిని అమ్మించటం, తాగించటం, వాళ్ళని మోకు చేయటం. ఈరోజు మీరు తీసుకుంటే ఇప్పుడు జిల్లాల్లో గంజాయి మర్డర్లు కానీ, గంజాయి దొంగతనాలు కానీ, గంజాయి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కువ ఎందుకు జరుగుతుంది? వీటిలన్నిటికీ కారణాలు ఏంటి? వీళ్ళందరినీ గంజాయి అమ్మేయటం, దానికి బానిసలు చేయటం, ఒక పోగేయటం, ఒక బ్యాచ్ని జరిగినప్పుడల్లా వాళ్ళని మీద ఇళ్ళ మీద పంపించటం, దానికి ఒక నలుగురు నాయకత్వం వహించటం, ఇదే జరుగుతూ ఉంది రాష్ట్రంలో. వాళ్ళకి తూతు మంత్రంగా బెయిలిచ్చి పంపించటం.